వరంగల్లో నిన్న నీట మునిగిన హంటర్ రోడ్ ఇవాళ బయటపడింది. వరద పూర్తిగా తగ్గిపోయింది. నిన్నంతా మోకాలి లోతు వరకు నీళ్లున్న ప్రాంతంలో ఇవాళ కూడా చుక్క నీరు కూడా లేకుండా పోయింది. మున్సిపల్ అధికారులు శానిటేషన్ పనులు చేపట్టారు. లోతట్టు ప్రాంతాల్లో కాస్త నీరు నిలవడంతో వాటిని తొలగించే పనిలో ఉన్నారు అధికారులు. వరంగల్ హంటర్ రోడ్లో పరిస్థితిపై మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
వరంగల్, హన్మకొండ జంట నగరాలు వరద నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి పరిస్థితి ఒకసారి మనం చూడొచ్చు. నిన్న హంటర్ రోడ్లో ఏ పరిస్థితి ఉందో ఇప్పుడు ఏ పరిస్థితి ఉందో మనం గమనించవచ్చు. నిన్న ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా వాటర్తో నిండిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపించేది. మెడికవర్ ఆసుపత్రి కావచ్చు, మహేంద్ర షోరూమ్ కావచ్చు, పక్కనే ఉన్నటువంటి డ్రైవింగ్ ఫుడ్ కోర్ట్ కావచ్చు, ఇదంతా కాలనీలు పూర్తిగా వాటర్లో మునిగిపోయినటువంటి పరిస్థితి. ఇటు గాయత్రి దేవాలయానికి సంబంధించినటువంటి కమాన్ కావచ్చు, ఇటు పక్కనే ఉన్నటువంటి షాప్స్, ఇవన్నీ కూడా పూర్తిగా వాటర్లో మునిగిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ఫెన్సింగ్ ఉంది కదా, ఫెన్సింగ్ మధ్య వరకు కూడా వాటర్ ఇక్కడ మనకి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న రెండు కార్లు కూడా నిన్న ఇదే వాటర్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి. సో బోటు లేకపోతే పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళే అవకాశం తప్ప నడుచుకుంటూ మనిషి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఇదంతా కూడా బ్లాక్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడంతా వాహనాలు రాకపోకలు జరుగుతున్నాయి. సో ఈ వాటర్ అంతా క్లియర్ కావడంతో రాకపోకలు అయితే చాలా ఈజీగా జరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిన్న ఇదే ప్రాంతం నుంచి నేను ఈ ప్రాంతం నుంచి ఇదంతా ఫుట్పాత్ పైన నడుచుకుంటూ వెళ్ళాము. ఫుట్పాత్ నిన్న దీనిపైన నిలబడితే వాటర్ ఇక్కడ వరకు వచ్చాయి, నా మోకాల వరకు వచ్చాయి దీనిపైన నిలబడితే. సరే మనం చూద్దాం. నిన్న ఇక్కడ నిలబడి నేను లైవ్ ఇస్తుండం ఇదే పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి హంటర్ రోడ్ పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో ఇక్కడ నిలబడితే దాదాపుగా వాటర్ ఇక్కడ వరకు అంటే మోకాలు కింది వరకు నీళ్ళు వచ్చాయి. అంటే ఇప్పుడు వాటర్ అంతా క్లియర్ అయిపోయింది. అంటే ఏ స్థాయిలో వాటర్ ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రాంతం అంతా కూడా క్లియర్ కావడంతో వెహికల్స్ దాదాపు ఒక హండ్రెడ్ ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు ఉంటుంది రోడ్ అంతా కూడా. హండ్రెడ్ మీటర్స్ రోడ్ అంతా కూడా బ్లాక్ అవడంతో ఇటు హన్మకొండ నుండి వరంగల్ లేదా ఖమ్మం వెళ్ళేటువంటి రూట్ అంతా కూడా బ్లాక్ అయిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం వెహికల్స్ అన్నీ కూడా మూవ్ అయిపోతున్నటువంటి సిచ్యువేషన్. వాటర్ క్లియర్ క్లియర్ అవడంతో రాకపోకలు సాగుతున్నాయి. వాళ్ళంతా కూడా క్లీనింగ్ ప్రాసెస్ అయితే కనిపిస్తుంది. సో ఎప్పుడు వర్షం వచ్చినా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఈ హంటర్ రోడ్కి అంత పరిస్థితి అయితే ఉండదు. కానీ ఏదైతే గొలుసుకట్టు చెరువుల యొక్క పునరుద్ధరణ పేరుతో జరిగినటువంటి చిన్న చిన్న లోపాలు ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా మొత్తం చెరువులన్నీ కూడా పూర్తిగా నిండిపోయి నగరం మీదకి రావడంతో జంట నగరాలైనటువంటి హన్మకొండ, వరంగల్, ఇటు కాజీపేట్ ఈ నగరాలపైకి వాటర్ రావడంతో నిన్న ఈ పరిస్థితి దాపురించింది అనేది స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా హంటర్ రోడ్ ఇప్పుడు నిన్న వాటర్తో నిండిపోయినటువంటి హంటర్ రోడ్ ఇప్పుడు బిజీ రోడ్డుగా మారిపోయింది. ఎక్కడికక్కడ వాహనాలు రాకపోకలు, స్కూళ్ళు కూడా స్టార్ట్ అవడంతో కొంతమంది ఈ రోడ్ను యూజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. వరంగల్ వాళ్ళు హన్మకొండ, హన్మకొండ వాళ్ళు వరంగల్ ఇటు ఖమ్మం వైపుగా వెళ్ళే వాళ్ళు అంతా కూడా ఈ రోడ్ను యూజ్ చేసుకుంటూ ప్రస్తుతానికైతే రాకపోకలు జరుగుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో Elender Reddy, T V nine, Hunter road నుండి.